లేకుండా పేర్ని నాని గురించి పేర్ని కిట్టుకి మాట్లాడిస్తున్నా అసలు ఏం జరుగుతుందని చెప్పని మొత్తం నేను విచారణ నిన్నటి నుంచి మొత్తం వివరాలు సేకరిస్తే ఇక్కడి నుంచి వాళ్ళు ఒరిస్సాకి వెళ్ళిపోయారని అని చెప్తున్నారు. విశాఖపట్నం వెళ్ళారా, ఒరిస్సా వెళ్ళారా, వెళ్ళిపోయారు ఈ టైప్ నుంచి. పోలీసులు చెప్పినటువంటి విషయాలే, నేను కాదు చెప్పింది. పోలీస్ స్టేషన్లో సిఐ గారు ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు కదా ఎక్కడికి వెళ్ళారా. వాళ్ళు నోరు తెరవలేదంటారు, ఇంతవరకు ఎవరికి చెప్పలేదంటారా? ఇక్కడి నుంచి అమ్మాయి వాళ్ళు కంప్లైంట్ పెట్టారు, మా అమ్మాయి కనపడతలేదు, ఫలానా అబ్బాయి మీద అనుమానంగా ఉందని ఏదో చెప్పినట్టున్నారు, కంప్లైంట్ పెట్టారంట. కంప్లైంట్ పెడితే వెంటనే చిలకలపూడి సిఐ నబీ గారు, చిలకలపూడి సిఐ నబీ మళ్ళీ అనేటువంటి పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఒక ఎస్ఐ వస్తుంది, ఆయన అంటాడు సూపర్ లేడీ సూపర్ ఉమెన్ అంటాడు. అంతా సూపర్ కానిస్టేబుల్ ఒక ఆయన అన్నాడు. అసలు బందర్లో ఏం జరిగినా ఆయనే వచ్చేస్తుంటాడు. అసలు బందర్లో ఏది జరిగినా అది మొత్తం ముందు నుంచో పెడతా ఉంటారు మళ్ళీ అని కానిస్టేబుల్. ఆ మళ్ళీ అనే కానిస్టేబుల్కి నాకున్న సమాచారానికి అతనితో పాటు ఒక 6గురునో 5-7గురునో పోలీసులను కలిసి పంపించారు. పంపిస్తే ఏం జరిగిందంటే అంట ఈలోపే ఎవరైతే కొల్లు రవీంద్ర గారి కుడి భుజం ఎడం భుజం ఏదో పార్ట్ అని చెప్పారు కదా, అతను కొడుక్కి ఖర్చులకి డబ్బులు వేయించాడా వేయించలేదా? ఫోన్పే ద్వారా నేను ఇవన్నీ కూడా కొల్లు రవీంద్ర గారిని, ఈ జిల్లా ఎస్పీని, అలాగే బందర్ డిఎస్పీని రాజా ఛాలెంజ్ చేస్తున్నా మిమ్మల్ని, విచారణ చేయండి. ఎవడ పడితే ఆడు నోటుకొచ్చినట్టు మాట్లాడటం కాదు, మీ పాత్ర ఏంటి? పోలీసులు వెళ్ళారా వెళ్ళలేదా? మళ్ళీ అనేటువంటి సూపర్ కాప్ ఉన్నాడు కదా, ఈ మళ్ళీ అనేటువంటి సూపర్ కాపు ఒరిస్సాలోని పూరి అనే ఊర్లోంచి హోటల్ గదా లేకపోతే అది ఏ గదో గదిలోంచి ఆ అమ్మాయి ఆ అబ్బాయి ఇక్కడి నుంచి పెళ్లి చేసుకుంటాకి వెళ్ళిపోయినటువంటి ఆ అమ్మాయి అబ్బాయితో కలిసి ఫోటో దిగి బందర్లో అందరికీ పెట్టారా లేదా? తల్లిదండ్రులతో అమ్మాయి ఎవరైతే పెళ్లి కూతురు తల్లిదండ్రులతో ఎంతసేపు మాట్లాడిచ్చారు? తల్లిని తండ్రిని మాట్లాడిచ్చారా? ఏం చేశారు? సార్ మా అమ్మాయికి పెళ్లి చేయండి సార్, మా అమ్మాయి జీవితం నాశనం అయిపోద్దని మీ కాళ్ళ మీద పడితే నబీ గారు, అమ్మా పోలీసులు పెళ్లి చేస్తారా ఏంటి, బయట ఎదురుగుండా ఆర్ఎంపీ గెస్ట్ హౌస్కి వెళ్ళి పెళ్లి చేసుకోండి అక్కడ జరుగుద్దని చెప్పి మీరు మాట్లాడారా మాట్లాడలేదా?
పైకి అబద్ధం చెప్పచ్చు, కాకి చొక్కా మాటని మీ అంతరాత్మ ఉంది, మీ అంతరాత్మను ప్రశ్నించుకోండి. నిజంగా కాకి పట్టలు ఈ కేసులో, ఈ అమ్మాయి కేసులో, ఈ అమ్మాయి జీవితం ఇట్టా నాశనం అయిపోటాకి, బజారు పాలవటానికి పోలీస్ కారణమా, కారణం కాదా? మీరు రాజకీయ అంటే కొల్లు రవీంద్ర ఒత్తిడికి కాకి యూనిఫామ్ని తాకట్టు పెట్టడం కారణం కాదా అని అడుగుతున్నాను. నబీ గారు చెప్పండి, మీరు ఇట్లా కాకి ఉద్యోగం చేయించా? ధర్మమా? అంతరాత్మ ఉండదా? పోస్టింగ్ అయినా ముఖ్యం, పోస్టింగు సంపాదనలైనా ముఖ్యం, అంతరాత్మ మేరకు పోలీసింగ్ చేయమా? ఒక అమ్మాయి జీవితాన్ని పణంగా పెట్టి మీ ట్రాన్స్ఫర్లని, మీ పోస్టింగ్ల కోసం ఇదంతా కొల్లు రవీంద్ర దగ్గర మంచి కోసం, మార్కుల కోసం కొట్టేటాక మీరు చదువుకుని ఒంగుళ్ళు దూకుళ్ళు పరిగెత్తి ఇవన్నీ చేసి పరీక్షలు పాస్ అయ్యి, రాత పరీక్షలు పాస్ అయ్యి, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని క్రమశిక్షణతో పెంచి ఒక పోలీసు ఉద్యోగానికి మిమ్మల్ని పంపిస్తే మీరు చేసే కార్యక్రమాలు ఇవి అయితే. నిన్న మాట్లాడినోడిని చెప్తా, ఇవన్నీ అబద్ధమని నిరూపించు. ఎస్, నువ్వు చెప్పిన ప్రతి మాటకి అవును నేను నిజమే, నువ్వు చెప్పినోడు నువ్వెన్ని నిన్న తిట్టావో వాటన్నిటికీ నేను అర్హుణ్ణే అని చెప్పి నేను ఒప్పుకుంటా. తల్లి, పెళ్లి కూతురు తల్లి ఏదో ఎండ్రినో ఏదో తాగింది అంటున్నారు కదా, ఆ తాగిన సీసా పట్టుకోండి. మీరు పట్టుకుంటారు కానీ చోట్ల ఆ సీసా ఎక్కడ కొన్నారు, ఎవడు కొన్నాడు తీయండి, ఛాలెంజ్ చేస్తానా. వాళ్ళ చేతికి ఎట్టా వచ్చింది అది? అలాగే గడచిన సంవత్సర కాలంగానో రెండేళ్లగానో ఆ అమ్మాయి కుటుంబ సభ్యులకి నా కొడుకు నా ఫోన్ నెంబర్లో కాల్ డేటా తీయండి. ఆ ఇంట్లో ఎవరికైనా సరే ఆ అమ్మ, వాళ్ళ అమ్మా నాన్న కానీ, వాళ్ళ అన్నా తమ్ములు కానీ, లేకపోతే ఇటే బంధువులు కానీ అటే బంధువులు కానీ, ఆ అమ్మాయికి కానీ నాకు కానీ నా కొడుకుకి కానీ కాల్ డేటా తీయండి. ఎప్పుడన్నా మేము మాట్లాడుకున్నామేమో, లేదా సీసీ ఫుటేజీలు వాళ్ళు ఎప్పుడన్నా మా ఇంటికి వచ్చారా తీయండి ఒకసారి. వాళ్ళు కాపులే, వాళ్ళ ఇంటి పేరు మేకలే, మేము కాపులమే, ఇక మాకు రంకు అంట కడతావా? నీ కులాలు ఎందుకు అసలు నీకు ఇవన్నీ? మీ అబ్బాయి ప్రేమించాడు, పెళ్లి చేయి. అమ్మాయిని లేపుకెళ్ళిపోయారు పెళ్లి చేసుకుంటానని, మెడలో తాళిబొట్టు కట్టాడు, మిగతా కార్యక్రమాలన్నీ అయిపోయినాయి, మరి పెళ్లి చేయాలి కదా. ఇదే కొల్లు రవీంద్ర గారి కూతురుకో నా కూతురుకో ఈ కొల్లు రవీంద్ర గారి ఎడం చెయ్యో కుడి చెయ్యో గుండెకాయో ఏదో పార్టీ చెప్తున్నారు కదా, అతను కూతురు అయితే ఇదే మాట్లాడతామా, ఇలాగే మాట్లాడతామా? ఈ బుడబుడ దొక్కాలు చంద్రబాబు ఒకటి నేర్పేశాడు వీళ్ళకి అందరికీ, ఈ తెలుగుదేశం వాళ్ళందరికీ. ఇక బోరుని ఏడవటం, కెమెరాలు పెడతాం, బోరుని ఏడవటం ఇవన్నీ. ఏడవలసిన అమ్మా బాబు ఇక్కడే హాస్పిటల్ ఏడుతుంటే విషం దాగి చేస్తున్నారు, మీరు ఏడవటం ఏంటి నాకు అర్థం కాలే. ఎవరికి నష్టం జరుగుతుంది ఇక్కడ? ఎవరికి నష్టం జరుగుతుంది అంటున్నా. నిన్న కాపు సంఘం టీడీపీ అనుకూల కాపు